Hi friends, welcome to my YouTube channel Prathi inti kathalu. Satyavathi ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మిస్తుంది. సత్యవతి వాళ్ళ నాన్న ఆ ఊరిలో ఉన్న ఒక చిన్న గుడిలో పూజారిగా పనిచేస్తాడు. వాళ్ళ అమ్మ ఇంటి దగ్గరే ఉండి వడియాలు పచ్చళ్ళు చేసి అమ్ముతుంది. సత్యవతి వాళ్ళ తమ్ముడు చదువుకుంటూ వాళ్ళ నాన్నకి అమ్మకి హెల్ప్ చేస్తూ ఉంటాడు. కానీ సత్యవతి మాత్రం చిన్నప్పటి నుంచి హీరోయిన్ అవ్వాలని చాలా కలలు కంటుంది. సత్యవతి అద్దంలో తనను తాను హీరోయిన్లా ఊహించుకుని మురిసిపోతూ ఉంటుంది. సత్యవతి వాళ్ళ అమ్మ ఉదయం టిఫిన్లోకి ఇడ్లీ మరియు కందిపొడి నెయ్యి చేసి సత్యాకి పెడుతుంది. అమ్మా, ఎన్నిసార్లు చెప్పాలి నేను ఇవన్నీ తినను అని, ఇవి తింటే లావైపోతాం, అప్పుడు నేను సినిమాలోకి వెళ్ళలేను అంటుంది. నీకు ఎన్నిసార్లు చెప్పాలి సత్య, ఆ సినిమాలు గట్రా మన కుటుంబానికి సరిపడవని, నీకు ఏడు మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాను అన్నారు మీ నాన్నగారు అంటుంది సత్య వాళ్ళ అమ్మ. నాకు తెలుసు, మంచి సంబంధం అంటే ఎవడో ఒక పంతులకి ఇచ్చే కదా చేస్తారు అంటుంది సత్య కోపంగా. అసలు నీకోసం మీ నాన్నగారు ఎంత కష్టపడుతున్నారో నీకు అర్థం కావట్లేదు అని ఆ టిఫిన్ ప్లేట్ అక్కడే పెట్టేసి వంటగదిలోకి వెళ్ళిపోతుంది సత్య వాళ్ళమ్మ. సత్య రాత్రంతా ఆలోచిస్తూనే ఉంటుంది. నేను ఇక్కడే ఉంటే నన్ను ఏ తలకమాసిన వాడికి ఇచ్చి పెళ్లి చేసేస్తారు, నేను అర్జెంటుగా సిటీకి వెళ్ళిపోయి ఎలాగైనా హీరోయిన్ అయిపోవాలి అనుకుని ఆ రాత్రి తెల్లవారకుండానే ఇంట్లో నుంచి సిటీకి వెళ్ళిపోతుంది సత్య. సిటీలో తన ఫ్రెండ్ రూమ్లో ఉంటుంది సత్యవతి. తన ఫ్రెండ్ కూడా తనలానే సినిమా ఛాన్సుల కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఒకరోజు కొత్త సినిమాలో హీరోయిన్ రోల్కి ఆడిషన్ జరుగుతుంది అని సత్య మరియు సత్య వాళ్ళ ఫ్రెండ్ అక్కడికి వెళ్తారు. అందరికీ ఆడిషన్ జరుగుతుంది. పొడుగు ఎక్కువ ఉందని సత్య వాళ్ళ ఫ్రెండ్ని, అనుకున్న దానికన్నా కాస్త బరువు ఎక్కువ ఉంది అని సత్యని రిజెక్ట్ చేస్తారు. కానీ అక్కడ ఆడిషన్ చేస్తున్న జనరల్ మేనేజర్ ఒక లేడీ. తను సత్య దగ్గరికి వచ్చి, నీ దగ్గర హీరోయిన్కి ఉండవలసిన క్వాలిటీస్ అన్నీ ఉన్నాయి, కానీ మా ప్రొడక్షన్ వాళ్ళు అనుకున్న అమ్మాయి కన్నా నువ్వు కాస్త వెయిట్ ఎక్కువ ఉన్నావు. సో నేను నీకు ఒక అడ్రస్ చెప్తాను, అక్కడ నా హస్బెండ్ డాక్టర్గా పనిచేస్తున్నారు, నువ్వు వెళ్ళి తనని ఒకసారి కలువు అంటుంది ఆమె. ఆమె చెప్పిన ప్రకారం సత్యవతి ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తుంది. ఆ డాక్టర్ సత్యవతిని చూసి, నువ్వు బరువు తగ్గడానికి వ్యాయామాలు చెయ్యి, నేను చెప్పే డైట్ కూడా చెయ్యి, అప్పుడు వెయిట్ లాస్ అవుతావు అంటాడు. లేదు డాక్టర్, అవన్నీ నేను ఆల్రెడీ ట్రై చేశాను, కానీ అలా చేయడానికి చాలా టైం పడుతుంది, నాకంత టైం లేదు అంటుంది సత్యవతి. అయితే నేను నీకు కొన్ని ఇంజక్షన్లు చెప్తాను, అవి చేయించుకుంటే నువ్వు ఇంకా ఎలాంటి వ్యాయామాలు డైట్లు చేయక్కర్లేదు అంటాడు ఆ డాక్టర్.
Thanks doctor అని ఆ ఇంజెక్షన్లో ఒకటి చేయించుకుని నేరుగా ఆ సినిమా ఆడిషన్ జరిగే ప్లేస్కి వెళ్తుంది సత్యవతి. ఆ జనరల్ మేనేజర్తో, మేడం నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, నేను కొన్ని రోజుల్లోనే వెయిట్ తగ్గి మీ సినిమాలో హీరోయిన్గా నటిస్తాను, ప్లీజ్ మేడం అని అడుగుతుంది సత్యవతి. సరే, నువ్వు ఇంతలా అడుగుతున్నావు కాబట్టి నీకు ఒక ఛాన్స్ ఇస్తాను, నాకు పదిహేను రోజుల్లో నువ్వు వెయిట్ తగ్గి రావాలి అంటుంది. ఇంకా సత్య ఆ ఇంజెక్షన్ చేయించుకుని బరువు తగ్గి వెళ్తుంది. అనుకున్నట్టు ఆ సినిమాలో హీరోయిన్ ఛాన్స్ వస్తుంది. ఆ ఇంజెక్షన్ చేయించుకోవడానికి అస్తమానం హాస్పిటల్కి వెళ్తుంది సత్య. సినిమా డైరెక్టర్ సత్యవతి పేరు చాలా ఓల్డ్గా ఉంది అని తనకి సోని అని పేరు పెడతాడు. ఇక నుండి నీ పేరు సత్యవతి కాదు, సోని అని అంటాడు. ఈ పేరు నీకు నచ్చిందా అని అడుగుతాడు. నచ్చింది సార్, చాలా బాగుంది అంటుంది సత్యవతి. సోని చాలా బాగా నటిస్తుంది, చాలా అందంగా ఉంది కూడా, తనని రికమెండ్ చేసి చాలా మంచి పని చేశావు అని ఆ జనరల్ మేనేజర్ని మెచ్చుకుని సోనీని పొగుడుతాడు ఆ డైరెక్టర్. ఆ మాటలకి చాలా మురిసిపోతుంది సోని. ఆ సినిమా రిలీజ్ అయ్యి సోనీకి మంచి పేరు వస్తుంది. తనకి వరుస సినిమా ఛాన్సులు కూడా వస్తాయి. ఒకరోజు షూటింగ్లో ఉండగా సోనీ కళ్ళు తిరిగి పడిపోతుంది. తనని డాక్టర్ దగ్గరకు తీసుకెళ్తారు. అప్పుడు డాక్టర్ చెప్పిన మాట విని సోనీ షాక్ అవుతుంది. ఇంజెక్షన్లు ఎక్కువగా తీసుకోవడం వల్లే తనకి అలా అయ్యిందని, తను ఇంకా ఆ ఇంజెక్షన్లు తీసుకోవడం ఆపాలి అని చెప్తాడు డాక్టర్. తర్వాత సోనీ ఆ జనరల్ మేనేజర్ వాళ్ళ హస్బెండ్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ నాకు ఇప్పుడు చాలా సినిమాలు ఉన్నాయి, ఇప్పుడు నేను ఆ ఇంజెక్షన్లు ఆపేస్తే నా కెరియర్ నాశనం అయిపోతుంది, మీరే ఏదో ఒకటి చెయ్యాలి అంటుంది. ఆ డాక్టర్ ఆలోచించి, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, కానీ నేను ఎప్పుడూ ఇది ఎవరి మీద ప్రయోగించలేదు అని అంటాడు. ఏంటి డాక్టర్ అది? ఎంత కష్టమైనా నేను ట్రై చేస్తాను చెప్పండి అంటుంది సోని. అప్పుడు డాక్టర్ ఒక చిన్న బాక్స్ తెచ్చి ఓపెన్ చేసి సోనీకి చూపిస్తాడు. ఏంటి డాక్టర్ ఇది అంటుంది సోని. దీనిని బద్దె పురుగు అంటారు. పూర్వకాలం బరువు తగ్గడానికి దీన్ని ఉపయోగించేవాళ్ళు. తర్వాత టెక్నాలజీ బాగా పెరిగి దీనిని అందరూ మర్చిపోయారు అంటాడు డాక్టర్. అయితే దీనిని పంటికి తగలకుండా డైరెక్ట్గా మింగేయాలి. ఇది ఇంకా బతికే ఉంది. సో దీనిని మింగాక నువ్వు ఫ్రూట్స్ మాత్రమే తినాలి, ఎలాంటి జంక్ ఫుడ్ తినకూడదు. నీకేమైనా అనారోగ్యంగా అనిపిస్తే వెంటనే నా దగ్గరకు రా అంటాడు డాక్టర్. సరే అని ఆ బద్ది పురుగుని డాక్టర్ ముందే మింగేసి ఇంటికి వెళ్ళిపోతుంది సోని. సోని ఎప్పట్లాగానే షూటింగ్కి వెళ్తుంది. తనకి ఎంత ఆకలిస్తుందంటే ఏదో పిచ్చి పట్టినట్లు షూటింగ్లో ఉన్న ఫుడ్ మొత్తం తినేస్తుంది. అందరూ చాలా వింతగా చూస్తారు. తను ఇంటికి వెళ్ళిపోతుంది. తనకి ఫ్రిడ్జ్లో ఏది కనిపిస్తే అది తినేస్తుంది. మరుసటి రోజు షూటింగ్లో అందరినీ ఇష్టం వచ్చినట్లు తిట్టేస్తుంది. షూట్లో ఉన్న వాళ్ళంతా చూసావా దీనికి మంచి పేరు వచ్చేటప్పటికి పొగరు బాగా పెరిగిపోయింది అనుకుంటారు. కానీ వాళ్ళకి తెలియదు ఆ పురుగు మింగినప్పటి నుండి సోని లోపల ఏమవుతుందో.
సోనీ ఒక ఒకప్పటిలా కాదు. ప్రతిదానికి చిరాకు, కోప్పడుతుంది. అసలు ఎంత తింటుందో తనకే తెలియట్లేదు. రోజులు గడిచే కొద్దీ సోనీ వెయిట్ తగ్గుతుంది. ఎంత తగ్గుతుంది అంటే తనను చూసిన వాళ్ళు అంతా భయపడేంత. సోనీకి సినిమా ఆఫర్లు కూడా రావు. ఎందుకంటే తను ఒక అస్థిపంజరంలా మారిపోతుంది. తను నడవడానికి, కనీసం మాట్లాడడానికి కూడా చాలా కష్టపడుతుంది. చివరికి సోనీ ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తుంది. సోనీని చూసి ఆ డాక్టర్ కూడా భయపడతాడు. సోనీ ఏమైంది? నేను చెప్పింది నువ్వేమీ చేయలేదు కదా అని సోనీని తిట్టి ఆ బద్దె పురుగును బయటకు తీయడానికి ఆపరేషన్ థియేటర్కి సోనీని తీసుకెళ్తాడు ఆ డాక్టర్. సోనీకి అర్థమవుతుంది తను ఇంకా బతకడం కష్టమని. చివరిసారిగా తన అమ్మా నాన్నతో మాట్లాడాలి, ఫోన్ చేయమని డాక్టర్ని బ్రతిమలాడుతుంది. సోనీ ఫోన్ చేశాక తెలిసి తెలిసిన విషయం ఏమిటంటే తన కుటుంబం అంతా పురుగుల మందు తాగి చనిపోయారు. అమ్మా నాన్న నన్ను క్షమించండి అని బాగా ఏడుస్తుంది. ఇంకా ఆపరేషన్ చేసి ఆ పురుగుని తీసి చూస్తే అది ఆరు అడుగుల పైనే ఉంటుంది. ఆ బద్దె పురుగును తీసేటప్పటికే సోనీ అవయవాలన్నీ తొంభై శాతం వరకు తినేస్తుంది. ఆపరేషన్ చేసిన రెండు రోజులకే సోనీ చనిపోతుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నది ఏమిటంటే ప్రయత్నించడం తప్పు కాదు, కానీ ఆ ప్రయత్నానికి ఒక హద్దు ఉండాలి.